నమస్తే అండి, నేను రజాక్. రఘురామకృష్ణంరాజుని నమ్మించి మోసం చేస్తున్నటువంటి బీజేపీ. ఎందుకంటే ఆయన మొదటి నుంచి కొంత స్ట్రాంగ్గా ఉన్నారు. ప్రభుత్వంలోకి వచ్చిన ఒక్క సంవత్సరం తర్వాత నుంచే వైసీపీ పార్టీపై తిరుగుబాటు జెండా ఎగరేశారు. మామూలుగా కాదు, చెలరేగిపోయేవాళ్ళు. ఆయన్ని పోలీస్ స్టేషన్లో పెట్టి కొట్టినా ఏం చేసినా సరే, ఎలాంటి ఇబ్బంది ఎదురైనా సరే జగన్ని కానీ వైసీపీ పార్టీని వెంటాడడం మాత్రం వదిలిపెట్టలేదు. టీడీపీ పార్టీ, జనసేన పార్టీ ఎంతలో అయితే పోరాటం చేశాయో ఇంచుమించు రఘురామకృష్ణంరాజు కూడా అదే స్థాయిలో ఇండివిజువల్గా పోరాటం చేసినటువంటి వ్యక్తి. టీడీపీ పార్టీని చూసుకుంటే కనుక చివరాఖరికి చంద్రబాబు నాయుడిని డీల్ చేసినటువంటి విధానం కావచ్చు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని ఏ విధంగా డీల్ చేశారో, ముఖ్యంగా ఆయన రోడ్డు మీద పడుకునే స్థాయికి ఇప్పటం గ్రామంలో అడుగు పెడితే ఆయన డీల్ చేసినటువంటి విధానం, ఆయన వాహనంపై నిలబడితే పోలీసులు డీల్ చేసినటువంటి విధానం. సో ఇవన్నీ మనం కేవలం జనసేన పార్టీ అధ్యక్షుడు లేదంటే చంద్రబాబు నాయుడు టీడీపీ పార్టీ అధ్యక్షుడిగా చూస్తున్నాం తప్ప, రఘురామకృష్ణంరాజు ఒక ఎంపీ అయ్యుండి మరి ఏమైందో తెలియదు, వైసీపీకి ఈయన మధ్య ఏదైనా జరుగుండొచ్చు, కానీ ఈయన డీల్ చేసినటువంటి విధానం జగన్ మరీ పరాకాష్ఠకి చేరి డీల్ చేశారని చెప్పొచ్చు. సో ఇలాంటి వ్యక్తి వైసీపీ పార్టీకి ప్రతినిత్యం కంటగింపుగా మారి, కంట్లో నలుసుగా మారి ప్రతిరోజు రక్కుతానే ఉన్నారన్నమాట. అలాంటి వ్యక్తికి ఈ రోజున నరసాపురం టికెట్ లేదని, ఎంపీ టికెట్ ఇవ్వట్లేదని రకరకాల కాన్స్పిరసీస్, రకరకాల కాంట్రవర్సీలు, రకరకాల మాటలైతే వ్యాప్తి చెందుతున్నటువంటి పరిస్థితి. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒక్కటే, రఘురామకృష్ణంరాజు కూటమిలో తప్పకుండా టికెట్ ఇవ్వాల్సినటువంటి అభ్యర్థి, పక్కాగా గెలిచేటటువంటి అభ్యర్థి. తనకి అంత స్టాండర్డ్స్ ఉన్నాయి. ముఖ్యంగా నరసాపురం ఆ కాన్స్టిట్యున్సీ, ఆ ఏరియా మొత్తం కూడా ఆ నియోజకవర్గాల్లో రఘురామకృష్ణంరాజుకు ఒక మంచి ఫ్యాన్ బేస్ ఉంది. సో అది ఆయన కమ్యూనిటీ కూడా పక్కాగా ఉంది. మరి ఇలాంటి వ్యక్తిని ఎందుకు బీజేపీ కూడా ఇలాంటి టైంలో సపోర్ట్ చేయట్లేదు? ఎందుకంటే ఇప్పుడు జనసేన టీడీపీ టికెట్ ఇవ్వట్లేదంటే ఆ టికెట్ వచ్చేసి బీజేపీకి పోయింది. మరి అలాంటప్పుడు ఈయన పక్కాగా గెలుస్తాడని తెలుసు, ఈయన శక్తి సామర్థ్యాలు తెలుసు, అయినప్పటికీ కూడా రఘురామకృష్ణంరాజు విషయంలో బీజేపీ ఆడుతున్నటువంటి డబుల్ గేమ్ చూస్తే కొంచెం సందిగ్ధ, కొంచెం కొంతమందికి అనుమానాలు అయితే వస్తున్నాయి, వీళ్ళు ఏమైనా వైసీపీ వెనకాల ఉండి గేమ్ ఆడిస్తున్నారా అనేది. ఎందుకంటే రఘురామకృష్ణంరాజు చెప్తున్నారు కూడా ఈ మధ్యకాలంలో, వైసీపీ జగన్మోహన్ రెడ్డి నేను ఈసారి పోటీ చేయడం ఏమాత్రం కూడా ఇష్టం లేదు కాబట్టే ఇలాంటి గేమ్ ఆడుతున్నారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ రఘురామకృష్ణంరాజుకి టికెట్ లేకపోతే మాత్రం దానంత రాజకీయ దుర్లభమైన విషయం ఇంకోట్లేదని చెప్పొచ్చు. సో దిక్కుమాలిన విషయం ఇంకోట్లేదని చెప్పొచ్చు. ఇంత పోరాటానికి కానీ ఆయనకు పక్కాగా టికెట్ ఇవ్వాల్సిందే, లేకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేసేనే గెలిచే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి.